సో jcprabhakarreddy గారు మొన్న న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ అని డిసెంబర్ థర్టీ ఫస్ట్ నైట్న ఆయన ఇంటి దగ్గరలోనే ఒక పార్కు, ఆయన చాలా దగ్గరలోనే ఒక పార్కులో ఈవెంట్ అనమాట, నైట్ ఈవెంట్ పెట్టారు. ఆ ఈవెంట్లో స్పెషాలిటీ ఏంటి అంటే ఆల్ లేడీస్ ఓన్లీ, పురుషులకి ఎవరికి దాంట్లో ఎంట్రీ లేదు, ఓన్లీ లేడీస్. అయితే పదేళ్ళ పిల్లలు ఎవరైనా ఉంటే అది ఓకే, కానీ మొత్తం లేడీస్ అనట. అదొక ఈవెంట్. మరి అదే ఈవెంట్ ఇంతవరకు ఎప్పుడు ఎవరు పెట్టలే. సరే, ఆయన ఏదో ఒక కొత్త తరహా ఏదో పెట్టారు. పెడితే దానికి ఉద్దేశించి మరి మాధవీలత కావచ్చు, అట్లాగే యామిని శర్మ కావచ్చు, వాళ్ళిద్దరూ కూడా బీజేపీకి సంబంధించిన వాళ్ళు. వాళ్ళు ఏం చేశారంటే ఒక వీడియో రిలీజ్ చేశారు. లేడీస్ అలా వెళ్ళడం సేఫ్టీ కాదు, ఏదైనా ఇబ్బందులు తలెత్తొచ్చు, అది లా అండ్ ఆర్డర్ పరంగానో లేకపోతే డ్రగ్స్ ఏమైనా గబక్కన ఎవరైనా యూజ్ చేసినా అనేక రకాలైన ఇష్యూస్ వస్తాయి, అనవసరంగా లేనిపోయిన రిస్క్ ఎందుకు, అలా చెయ్యొద్దు అని చెప్పేసి వాళ్ళు ఒక వీడియో రిలీజ్ చేశారు. దానికి కౌంటర్గా jcprabhakarreddy గారు చాలా స్ట్రాంగ్గా అనకూడని పదాలను కూడా వాళ్ళని ఉద్దేశించి అంటూ ఆయన అన్నారు. అది చిలికి చిలికి గాలివానైనట్లుగా అయింది. చివరికి అది కోఇన్సిడెన్స్ అని చెప్పాలా ఏమో తెలియదు, కానీ jcprabhakarreddy గారు తెలుసు కదా, జేసీ ట్రావెల్స్ వాళ్ళకి. సో ఆయన బస్సులు రెండు అయితే మాత్రం షార్ట్ సర్క్యూట్ ద్వారా తగలబడినాయి అని చెప్పేసి అంటున్నారు. సో అది షార్ట్ సర్క్యూట్ ద్వారా కాదు, కావాలనే బీజేపీ నాయకులు కక్షపూరితంగా నా బస్సులను తగలబెట్టారు అని చెప్పేసి jcprabhakarreddy గారి వర్షను. అయితే ఈయన ఎప్పుడైతే లేడీస్ పైన ఆ విధంగా కామెంట్ చేసినప్పుడు బీజేపీ నాయకులు మరియు మంత్రి అయినటువంటి సత్యకుమార్ గారు కూడా చాలా స్ట్రాంగ్గానే రిప్లై ఇచ్చారు jcprabhakarreddy గారిని ఉద్దేశించి. ఏంటి అంటే, సరే ఇప్పుడు ఏదైతే మీరు జగన్మోహన్ రెడ్డి గారే బెటరు అని చెప్పేసి అన్నారు కదా, మరి మీరు కూటమిలో ఉండి ఎలా చేస్తారు? ఎందుకంటే వీళ్ళు తెలుగుదేశం పార్టీ జేసీ వాళ్ళు, సో ఇక్కడేమో బీజేపీ, ఇద్దరు ఎన్డీఏ కూటమే కదా. సో కూటమిలో ఈ విధంగా డిఫరెన్సెస్ వస్తే ఎట్లాగా?